వసతి గృహంలో లక్ష్మీకాంతారెడ్డి పుట్టినరోజు వేడుకలు. లక్ష్మీకాంతారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కర్నూలు నగరంలో పంప్ హౌస్ ఎదురుగా ఉన్న మా పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలోని వారికి వంటకు కావలసిన నిత్యావసర సరుకులు మరియు స్నానం సోపులు, బట్టలు సోపులు ఇవ్వడం జరిగింది. వసతి గృహ నిర్వాహకురాలు రాయలసీమ శకుంతల మాట్లాడుతూ పుట్టినరోజు పేరిట చాలా డబ్బులు ఖర్చు పెట్టి పార్టీలు చేసుకుంటారు. ఇలాంటి వారికి కడుపు నింపితే వారు సంతోషపడతారు అని అన్నారు. లక్ష్మీకాంతారెడ్డికి మా వసతి గృహం తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున, కళావతి మరియు వారి ఆత్మీయులు, శ్రేయోభిలాషులు, నిరాశ్రయులు అందరూ పాల్గొన్నారు.
వాళ్ళు అయిపోతుంటే నేనే పెడతాను. ఫస్ట్ మనం కాదు కదా, వాళ్ళే కదా.
లేడీస్ అన్న, అన్న కొంచెం మీరు మధ్యలో ఉండండి. అవతల వీడియో రికార్డింగ్ అయిపోతుంది.
మీరు కూడా ఉండండి అబ్బా.
వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఉన్నారు.
దా, అవి ఇట్రా.
అవి ఇటు రా.
అవి పోవా, అవి
పక్కన
అవి ఆడే ఉండే, ఆడే ఉండే, ఆడుంటే మీరు కనపడరు.
ఆడెందుకే దగ్గరికి?
అన్న
దా, సాయి రండి.
మళ్ళీ మీరు కానీ
నెక్స్ట్ నెక్స్ట్
నిలబడండి ఓ రౌండ్ అట్లా తిప్పుతారు.
కట్ చేద్దామా? పట్టుకోవడం.
అవును, నీట్గా దింపుతాను. గూడ్స్లో పెడతారు మేడం, అందుకు ఆ సరుకులు ఇస్తున్నానని.
ఏమంటా? సరేమ్మా, మీరు మాట్లాడవచ్చా? ఈరోజు నాకందరూ సోదరులే వీళ్ళు. నా స్నేహితులు, నా సోదరుల సహకారంతో ఈరోజు నా బర్త్డే కార్యక్రమం కేక్ కట్ చేయడం మన వాస్తవం ఆశ్రయ కట్ చేస్తున్నాను. సో ఈ అవకాశం కల్పించినటువంటి సందర్భంగా అందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ఆశ్రమం వృద్ధాశ్రమం లాంటి ఈ ఆశ్రమానికి ఈ సరుకులు అయితేనేమి, తర్వాత కొన్ని ఆహార పదార్థాలు తెచ్చి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము ఇక్కడ తెచ్చి ఇవ్వడము మా అదృష్టంగా భావిస్తున్నాం తప్ప ఏదో ఇక్కడ ఇస్తున్నామని కాదు. దయచేసి ఈ చూసిన వాళ్ళందరూ కూడా టౌన్లో ఉన్న చాలా వరకు పెద్దలు ఉన్నారు. వారు ఎవరైనా సరే మీకు తోచిన విధంగా ఇటువంటి ఆశ్రమాలు మన టౌన్, మన కర్నూలు పట్టణంలో చాలా ఉన్నాయి. అందరూ కూడా ఏదో విధంగా సహకరించుకుంటూ పోతే ఇటువంటి ఆశ్రమాలలో ఇంకా వృద్ధులైనటువంటి వారు వచ్చి ఇక్కడ ఉండడానికి అంగీకరిస్తారు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు నా తోటి స్నేహితులకు, సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను మాట్లాడతానా?
మా మేడం.
మీరు మాకు చెప్తారు, మేము చెప్పాలి కదా.
సత్యమాం సాయి
దా.
ఈరోజు మా నిరాశ్రయ వసతి గృహంలో లక్ష్మీకాంత్ అన్న బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషకరము. ఇలాంటి బర్త్డేలు అంటే చాలా మంది ఎక్కడెక్కడో పార్టీలు అంటూ అక్కడ జరుపుకుంటారు. అలా కాకుండా ఇలాంటి వాళ్ళ కాడ జరుపుకుంటే వాళ్ళకు ఒక 4 రోజులు అన్నం తినడానికి వసతి కల్పించిన వాళ్ళు అవుతారు. మనం బయట ఎన్నో ఖర్చు పెడతాం, కానీ ఇలాంటి చోట చేసుకుంటే మీకు బాగుంటుంది, ఇక్కడ ఉన్న వాళ్ళకు బాగుంటుంది. ఇదే కాన్సెప్ట్తో అన్న వాళ్ళు నన్ను కలసడము ఈ విధంగా ఉంటుందని చెప్తానే వెంటనే స్పందించి వాళ్ళకి సరుకులు తెచ్చేయడం చాలా ఆనందకరము. ఇలాగే కొంతమంది కానీ ఇలాంటివి చూస్తే కానీ ఇంకొకరికి స్పందించి ఇలాంటి వారికి ఆదరిస్తారు అని కోరుకుంటున్నాను. ఈరోజు మాకు ఈ సరుకులు ఇచ్చినందుకు ఒక 10 రోజులు కానీ వాళ్ళు తృప్తిగా తింటారు. కాబట్టి ఇలాంటి కాన్సెప్ట్ అందరూ కానీ అంటే పెట్టాలనే మనసు ఉండాలా. కాబట్టి ఆ మనసు ఎవరో కొంతమందికే ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మనం సాయం చేయాలా. పార్టీలు అంటూ బర్త్డేలు అంటూ బయట విచ్చలవిడిగా ఈరోజు అందరు చేసుకుంటున్నారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి చోట చేసుకుంటే మనకు బాగుంటుంది, వాళ్ళకు ఒక రోజు మనము ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాము. ఈ అవకాశం ఇచ్చి నేను చెప్పిన వెంటనే దీనికి అందరూ మళ్ళీ అన్న అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ అన్న వాళ్ళు సహకరించినందుకు అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎస్పెషల్లీ మల్లికార్జున సాయి
రాజా అందరినీ ఒకసారి మన వాళ్ళకంతా వస్తుంది.
లక్ష్మీకాంత్ రెడ్డి అమ్మ. అవునవును, లక్ష్మీకాంత్ రెడ్డి.
కాంతారెడ్డి. Lakshmikanth Reddy happy birthday.
మాట్లాడరా మళ్ళీ.
ఈరోజు మా అన్న లక్ష్మీకాంత్ రెడ్డి అన్న గారి జన్మదిన వేడుకలు ఈరోజు మేము ఇక్కడ చేయాలని అందరం మా ఫ్రెండ్స్ అందరము మా అన్న వాళ్ళందరి సహకారంతో ఈరోజు అన్నగారిని, అన్న మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ డొనేట్ చేయాలని చెప్తే మా అన్నగారు కూడా చెప్పారు, మీరు వేరే ఖర్చులు ఎటువంటివి పెట్టకుండా పేదలకి ఇట్లా వృద్ధులకి వీళ్ళందరికీ మనం పెడితే మంచిదంటే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని పెద్దలు అన్నారు. కాబట్టి ఈరోజు మేము కూడా మా అన్న బర్త్డే సెలబ్రేషన్స్ ఆఫీస్ దగ్గర ఎంతోమంది వెయిట్ చేస్తున్నా కూడా ఇట్లాంటి కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు అక్కగారిని కలిసి మేమందరము ఖచ్చితంగా ఇక్కడ మేము అన్నగారి బర్త్డే సెలబ్రేషన్ చేయాలని చెప్పేసి అన్ని నిర్ణయించుకున్నామని చెప్తే అక్కగారు కూడా మాకు సహకరించి ఈరోజు మీరు ఖచ్చితంగా చేయాలని చెప్తే ఈరోజు మేము అందరం నిత్యావసర సరుకులు తీసుకొని వచ్చి అన్నగారి బర్త్డే సందర్భంగా ఇక్కడ వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేను కూడా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం ఎన్నెన్నో బర్త్డే కార్యక్రమాలు చేసుకొని ఎన్నో డబ్బులు వేస్ట్ చేస్తుంటాము. ఆ వేస్ట్ చేసే దాంట్లో మనం కూడా కొంచెం ఎంతో కొంత ఇట్లాంటి పేదలకు మనం అందరం ఇట్లాంటి సొసైటీ వాళ్ళకి కొంచెం డబ్బులు సహకరించి వాళ్ళకి ఏదైనా ఫుడ్ రూపంలోనో ఇట్లా నిత్యావసర సరుకులలో ఇస్తే మనకు కూడా బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ మా లక్ష్మీకాంత్ రెడ్డి అన్న మమ్మల్ని ఇంత సహకరిస్తున్నందుకు మేము లక్ష్మీకాంత్ అన్నకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.